హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ షేబా. ఈరోజు వీడియోలో పుదీనాని నాటకుండా కూడా ఎలా పెంచుకోవచ్చు నేను చెప్పాలనుకుంటున్నాను. రెండు విధాలుగా చూపిస్తానండి. ఒకటి కొమ్మలతో నాటి, ఇంకోటేమో నాటకుండానే చక్కగా ఎలాగ పుదీనాని పెంచేసుకోవచ్చు ఇంట్లో. చూడండి ఎంత బాగా పెరిగిందో నాటకుండానే, చాలా బాగా వచ్చింది కదా. చిన్న కుండీలోనే హ్యాంగింగ్ పాట్ ఉంది, దానిలో నేను నాటకుండానే పెట్టానండి. చాలా బాగా పెరిగింది చూసారా. పుదీనా పెంచుకొని వాళ్ళు ఉంటే కనుక ఇలా కూడా ట్రై చేయండి. ఇదేమో కొమ్మలు పెట్టి నాటిందనమాట. ఎంత గుబురుగా ఎంత పచ్చగా ఉందో. ఇది చిన్న ఇది కూడా చిన్న కుండీ అండి. ఇలా పెంచేసుకోవచ్చు చక్కగా. పుదీనా పచ్చడి బిర్యానీలోకి మన ఇంట్లోనే చక్కగా పుదీనా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. చూడండి, మనం పుదీనా కట్టలు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, వాటిలో అక్కడక్కడ వేర్లు ఉంటాయి. కొంచెం ముదురు కొమ్మలు లాగా ఉండి వాటిలో కొంచెం చిన్న చిన్న వేర్లు, రెండు మూడు వేర్లు అలాగా కనబడుతూ ఉంటాయి. చూసారా, ఇదిగోండి వేర్లు సన్న సన్నగా ఉన్నాయి కదా. పుదీనా ఇంకా పెంచని వారు ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి వేర్లు కనబడుతూ ఉంటాయి ఆ కట్టల్లో. అవన్నీ ఏరుకొని పక్కన పెట్టుకుని పుదీనాకుని ఇలా తుంచుకోవాలి. దుయ్యకూడదండి, ఆకులు లాగేసాం అనుకోండి మనకి అక్కడి నుంచి మళ్ళీ కొత్త ఆకులు రావడం కొంచెం కష్టం అయ్యిద్ది. అందుకని ఇలాగ చిన్న చిన్నగా ఆకులు కట్ చేసుకోవాలి అంతే. ఆ వేర్లు కొమ్మలన్నీ కూడా పక్కన పెట్టుకుని ఆకులు మాత్రం తీసుకుంటే సరిపోయిద్ది. మనం ఏం చేస్తాం, త్వరగా అయిపోవడానికి కొమ్మ పట్టుకుని పుదీనా లాగేస్తూ ఉంటాం. అలా లాగినప్పుడు దానికి ఉన్న స్కిన్ కూడా పోయిద్ది, అప్పుడు చిగురులు రావు.
What happened?
చూసారా వేర్లు ఎలా ఉన్నాయో.
నీ మీద ఎవరైనా చెయ్యేస్తే అరిచి గోల పెడతారుగా, మగవాడంటే లోకువా?
ఇలాంటి కొమ్మలన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి.
కొట్టారంటే రామ్, ఏమైందిరా? నేను బయలుదేరుతా.
ఇలా వస్తూ ఉంటాయి కొమ్మలు.
ఉండరా.
ఎన్నున్నా పెట్టుకోండి, పక్కన ఇబ్బంది ఏం కాదు.
మీకేంటి ప్రాబ్లం?
ఆకులను తీసుకున్నాక అవన్నీ పడేస్తూ ఉంటాం కదా, అవన్నీ పక్కన పెట్టేసుకోవచ్చు.
Ladies మీద చేయి చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో తెలుసా?
అవి నాటడానికి మట్టి రెడీ చేస్తున్నాను చూడండి. నేను కొలత ఏం పెట్టట్లేదు, ఇది మన వాడిన మట్టి అనమాట. కుండీలో ఉన్న మట్టిని కొంచెం తీసాను. రెండు గిన్నెలు పోసాను ఈ గిన్నెతో. ఇదేమో వర్మి కంపోస్ట్ ఒక గిన్నె పోస్తున్నాను చూడండి. పుదీనా ఇసుకలో కూడా బతుకుద్దండి, మొత్తం ఇసుకలో పోసినా కూడా పుదీనా బతుకుద్ది అనమాట. ఒక గిన్నె ఇసుక పోసాను. ఈ మూడు కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. దీనిలో ఇంకా ఏమీ నేను వేపపిండి అలాంటివి ఏమీ కలపట్లేదు. ఒక వర్మీ కంపోస్ట్ ఒకటి మాత్రం పోసాను రెండు మట్టిలో. చక్కగా కలిపేసుకోవచ్చు. చిన్న కుండీలే కదా, కొంచెం మట్టి వేసాను, సరిపోయిద్ది.
చూడండి, ఈ చిన్న కుండి తీసుకున్నాను. దీనిలో చిన్న రంధ్రం ఉంది. దానికోసం మా చిన్న కూడా వచ్చిందండి మొక్కలు పెట్టడానికి. మేమేం చేస్తున్నామో కూడా చూస్తుంది. దీన్ని మొత్తం ఫుల్గా మట్టి నింపేసుకుందామండి. మన ఇంట్లో పెంచుకున్న పుదీనా చాలా బాగుంటుందండి. మందులేమి వాడం కదా, చక్కగా పెంచుకోవచ్చు. ఈ కుండీ నిండా కూడా మట్టి పోసేసాను చూడండి. మనం కలిపిన మట్టి కుండీకి సరిపోయింది. ఇలా వేసుకున్నాక ఆ కొమ్మలు ఉంటాయి కదా, నేనైతే రెండు రెండు కొమ్మలు పట్టేసుకుని ఒక రెండు అంగుళాల లోతండి, కొంచెం లోతుగా పెట్టుకోండి. ఎందుకంటే కణుపు కణుపుకి కూడా వేర్లు ఉంటాయి. ప్రతి కణుపుకి అంగుళం చొప్పున వేర్లు వేర్లు ఉంటానే ఉంటాయి అన్నమాట. ఆ పుదీనాకి ఒక రెండు అంగుళాల లోపలికి పెట్టుకుంటే చక్కగా నాటుకుపోయిద్ది. ఇది నాటే విధానం అండి. పుదీనా నాటడం అంటే ఇలాగా. ఇంకో పద్ధతి కూడా చూపిస్తాను. ఇలా ఈ కుండీ నిండా పెట్టేసుకోవచ్చు. బయట కొనకుండా చక్కగా మనం ఇలా పెంచేసుకోవచ్చండి పుదీనాని. ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. మళ్ళీ వస్తానే ఉంటుంది, చచ్చిపోదండి. అప్పుడప్పుడు కొంచెం ఎండు ఎండుపేడ కానీ వర్మి కంపోస్ట్ కానీ అలా ఇస్తూ ఉంటే చాలు, దీనికి మంచి ఆహారం. చక్కగా గుత్తుగా గుబురుగా పెరుగుద్ది. చూడండి, కొంచెం నాటాను కదా, అటు ఫుల్గా మట్టి అంతా తడిపేసుకుందాము. నీళ్ళు అడుగు వరకు వెళ్ళిపోవాలన్నమాట. ఇది ఒక రెండు మూడు రోజులు నీడలో ఉంచేసుకున్నాం అనుకోండి, చక్కగా నాటుకుంటే ఎండలో పెట్టేస్తే చచ్చిపోయిద్ది చెట్టు. మొత్తం పూర్తిగా నీడలో పెట్టేయాలి దీన్ని తీసుకెళ్ళి. ఒక రెండు మూడు రోజులు ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత ఎండలో పెట్టేసుకోవచ్చు. ఇది చూడండి, నాటకుండా పెట్టే విధానం అని చెప్తున్నాను మీకు ఇప్పుడు. ఇది రెండో పద్ధతి. కొమ్మల్ని చూసారా, వీటికి వేర్లు చాలా తక్కువ ఉన్నాయి అనమాట. చిన్న చిన్న లేత కొమ్మలన్నీ కూడా తీసుకొచ్చేసాను దానిలోంచి. ఇవన్నీ మట్టిలో వేసాను, నాటట్లేదు చూడండి. మట్టిలో అలా పరిచేసాను మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ సన్న లేత కాళ్ళు అనమాట. వీటికి వేర్లు లేవు. వాటిపైన కొంచెం మట్టి, పలచగా మట్టి చల్లేసుకోండి. ఎక్కువ మట్టి వేయద్దు, పలచగా వేసుకోండి మట్టి, సరిపోయిద్ది. ఇది పాత కుండీనే, దీనిలో ఏదో మొక్క ఉంటే చచ్చిపోయిందని పీకేశాను. అది కాకరకాయ చెట్టు నీడగా ఉంటుందని ఇంకా ఆ టబ్లో అలా ఉంచేసాను అనమాట కుండీలన్నీ కూడా. ఇలా పైన మట్టి వేసుకుని నీళ్ళన్నీ నీళ్ళు పోసేసుకోండి. ఇది ఎండలోనే ఉంటుంది, ఏం ఇబ్బంది కాదు దీనికి. ఎందుకంటే అడుగులు ఉన్నాయి కదా కొమ్మలన్నీ నాటుకుపోతాయి అన్నమాట. ఇది కాకరకాయ చెట్టులో నీడగా ఉంటుందని టబ్బులో చిన్న చిన్న కుండీలను అలా పెట్టాను. వేర్లు ఎండ ఎండు బాగా ఎండిపోతుందండి, ఎండ బాగా వస్తుంది కదా, అలా పెట్టిన చెట్టు అనమాట ఇది. చూడండి, నాటకుండా వేసిన కొమ్మలు వల్ల వచ్చిన పుదీనా ఇది. ఎంత బాగా పెరిగిందో చూసారా.
నాటకుండా కూడా ఇలా పెంచుకోవచ్చు. ఎంత గుబురుగా వచ్చింది చూడండి. ఆ కొమ్మలు తెచ్చిన కొమ్మల్ని నాటడం కొంచెం ఇబ్బంది అనిపించిన వాళ్ళు ఇలా పడేసేసి కొంచెం మట్టేసేయండి, చక్కగా పుదీనా పెరిగిపోయిద్ది. పెద్ద కష్టం ఏమీ కాదనమాట. దాంట్లోనే ఎర్ర తోటకూర గింజలు పడినట్టున్నాయి. ఇదేమో నాటిందనమాట. ఇది ఎంత గుబురుగా, ఇది ఎక్కువ పెట్టే కదా కొంచెం కొమ్మలు గుబురుగా వచ్చేసింది. ఇలా పెంచేసుకోండి చక్కగా. పుదీనాతో పచ్చడి, అర పుదీనా రైసు అన్నీ చక్కగా చేసుకుని తినేయచ్చు మన ఇంట్లోనే, హ్యాపీగా ఉంటుంది అనమాట. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు చూస్తుంటే కనుక ఒక సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా ఉందో వీడియో, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇది నేల ఉసిరి చెట్టు అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు దీన్ని. ఇది తినటం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి ఎంత బాగా పెరిగిందో, ఎంత బాగుందో, ఒక్క పురుగు లేదు, ఒక్క మచ్చ లేకుండా. నచ్చిందా వీడియో? చూస్తుంది మీ అందరికీ thank you.